ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు మనం ఆంధ్రజ్యోతి పత్రిక ఒకసారి చూసినట్లయితే, నిరుపేద ఇంటికి నడిచొచ్చిన నాయకుడు, పండగొచ్చింది ఆహా 1వ తారీఖు, పెనుమాకలో గిరిజనుడి పూరింటికి సీఎం, ఉబ్బి తబ్బిబ్బైన రాములు నాయక్ కుటుంబం, కుక్కి మంచంలో కూర్చొని యోగక్షేమాలు విచారించిన చంద్రబాబు, నాయక్ వృద్ధాప్య పింఛన్ పంపిణీ, ఆయన భార్యకు వ్యవసాయ కూలీ పెన్షన్, కుమార్తెకు వితంతు పెన్షన్ స్వయంగా అందజేసిన సీఎం, ఇల్లు కూడా మంజూరు చేస్తూ అక్కడక్కడే పత్రాలు అందజేత ఆహా 1వ తారీఖు. నిన్న ఏదైతే సామాజిక పెన్షన్లకు సంబంధించినటువంటి కార్యక్రమంలో స్వయానా ముఖ్యమంత్రి పాల్గొనడం, ఒకేసారి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సామాజిక పెన్షన్లను అన్ని వర్గాలకు పెంచుతూ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడం లాంటి అనేకమైన అంశాలను ప్రజలలోకి తీసుకెళ్ళి గత ప్రభుత్వ పెన్షన్ పెంచినటువంటి తీరు, ఈ ప్రభుత్వం పెంచినటువంటి తీరును ప్రజలకు వివరిస్తూ తాము చేసినటువంటి మేలును ఒకసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ ఇలాంటి కార్యక్రమాన్ని రూపొందించింది. ఇందులో ముఖ్యమంత్రి స్వయంగా పాల్గొనడంతో పాటు ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, మొత్తం అందరూ పాల్గొన్నారు. ఏకంగా మంత్రి నిమ్మల, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఏకంగా ఒక వృద్ధురాలికి పశ్చిమ గోదావరి జిల్లా అడవిపాలెంలో కాళ్ళు కడిగినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. మనం బాగా చూడొచ్చు, ఇక్కడ కాళ్ళు కడిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే అట్లాంటి అనేకమైనటువంటి అంశాలు. అదేవిధంగా ఈనాడులో కూడా ఇదే వార్తను ప్రధానంగా చూపించినటువంటి పరిస్థితి ఉంది. ఇది మనం బాగా చూసినట్లయితే చంద్రబాబుకు సంబంధించినటువంటి ఊరు వాడ కొత్త పింఛన్ల కల తొలి రోజే 95% పంపిణీ, సచివాలయాల సిబ్బందితో అందజేత, పాల్గొన్న ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు. 18 రోజుల్లోనే ఎన్డీఏ కీలక హామీ అమలు, లబ్ధిదారుల మోముల్లో చిరునవ్వు. నిరుపేద ఇంటికి చంద్రన్న భరోసా, పింఛను లబ్ధిదారుడు పాములు నాయక్ ఇంటికి చంద్రబాబు నాయుడు. మొత్తానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏదైతే పింఛన్ పథకాన్ని స్వయంగా ఇంటికి వెళ్ళడం అంశంతో పాటు ఆ పెంచినటువంటి విధానాన్ని వాళ్లకు వివరించేటటువంటి క్రమంలో మంత్రులు కూడా చాలా పాల్గొన్నారు. దీనికి సంబంధించి నిమ్మల రామానాయుడు, జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు వృద్ధురాలికి స్వయంగా కాలు కడిగినటువంటి అంశం చాలా బాగా ఫోకస్ అయింది. అయితే ఇక్కడ మనం ఒకటి చూడాలి, ఇంత జరుగుతున్నటువంటి ఈ ఇష్యూలోనే వినయం, విపరీతం, అమాత్యుడి సతీమణి అతి, తన కాన్వాయ్లో రాలేదని ఎస్ఐపై ఆగ్రహం, నడి రోడ్డుపై జనం చూస్తుండగానే ఓవర్ యాక్షన్, మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య అనుచిత తీరు, చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించాం, ఉద్యోగుల పట్ల గౌరవంగా వ్యవహరించాలి, ఘటనపై సీఎం తీవ్ర అసంతృప్తి, మంత్రికి ఫోన్. అన్నమయ్య జిల్లా చిన్నమండెం ఎస్ఐ రమేష్ బాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరిత. ఇదే పింఛన్ల కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ఒక క్రేజ్ లేదా ఒక ఫోకస్ను తీసుకొస్తున్నటువంటి పరిస్థితిలో రామానాయుడు లాంటి వాళ్ళు వినయం ప్రదర్శిస్తుండగా రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత మాత్రం ఎస్ఐపై మండిపడినటువంటి వార్తను ఆంధ్రజ్యోతినే ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి. అంటే ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుంది అన్నటువంటి వార్తలు వస్తూ ఉంటాయి. అలాంటి ఆంధ్రజ్యోతిలో ఇలాంటి వార్త రావడం కొంత తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా ఆ మంత్రికి చాలా ఇబ్బందికర పరిణామం. ఇదే వార్తను సాక్షి చంద్రబాబు పెన్షన్లపై ఇన్ని అబద్ధాల, సచివాలయాలు వాలంటీర్ల ద్వారా ఇంటింటి పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా అంటూ కొన్ని ఫోటోలతో వాలంటీర్లు అప్పుడు సచివాలయ సిబ్బందితో పెట్టినటువంటి దాన్ని వైసీపీ హయాంలో ఎన్ని పెట్టారు, టీడీపీ హయాంలో ఎన్ని పెట్టారు, దీనికి సంబంధించినటువంటి లెక్కలతో సహా సాక్షి తన ప్రధాన పత్రికలో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. ఇందులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయలేదు, పెన్షన్లకు 250 చొప్పున 4 టర్ములు పెంచి 1000 పెంచారు, మేము 13 రోజుల్లోనే 1000 పెంచామన్నటువంటి టీడీపీ వాదన తప్పని చూపించే ప్రయత్నం సాక్షి తన పత్రిక అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఆ పార్టీ చేసింది. మరి ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశం, ఇద్దరు కలిసి మాట్లాడుకుందాం, విభజన అంశాలపై చర్చించుకుందాం, ఆమోదయోగ్య పరిష్కారాలు గుర్తిద్దాం, 6వ తేదీ మీరున్న చోటికి వస్తా, రేవంత్ రెడ్డికి బాబు లేక, తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూల స్పందన, హైదరాబాద్లో సీఎంల భేటీ. నారా చంద్రబాబు నాయుడు శిష్యుడుగా లేదా నారా చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో ఎదిగిన లీడర్గా రేవంత్ రెడ్డిని చూస్తాడు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు చాలా స్ట్రాటజికల్గా రేవంత్ రెడ్డి ఉన్న చోటికే నేను వస్తానన్నటువంటి లేఖ రాయడం ద్వారా రాజకీయాలలో తాను సీనియరు జూనియర్ అన్నటువంటి అంశాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తారన్నటువంటి అంశాన్ని తీసుకెళ్లే ప్రయత్నమే జరుగుతూ ఉందన్నటువంటిది అర్థమవుతోంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి రంగం సిద్ధమైంది. ఈ నెల 6వ తేదీన హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఈ సమావేశం జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీనిపై స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు అయిన సందర్భంగా సానుకూల అంశాలపై చర్చిద్దామన్నటువంటి వార్త. ఇది అటు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను రాజకీయ వర్గాల్లో చాలా గట్టి ఇంపాక్ట్ చూపించేటటువంటి అంశం. చంద్రబాబు నాయుడే స్వయంగా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభజనలు కొంత తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు పైన డయాఫ్రమ్ వాల్పై ఆందోళన వద్దు, ప్రత్యామ్నాయాలు చూపిస్తాం అంటూ ఒక వార్త ఇచ్చినటువంటిది కూడా ఈరోజు చాలా బాగా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నటువంటి అంశంగా ఇక్కడ చూడొచ్చు. ప్రత్యామ్నాయాలు సూచిస్తాం, అమెరికా కెనడా నిపుణుల వెల్లడి. పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో వరుసగా రెండో రోజు పర్యటన, వాల్ పునరుద్ధరణ సాధ్యమే, దానిపైన ECRF dam కట్టొచ్చు, అంతర్జాతీయ నిపుణుల సూచన. నేడు గైడ్ బృందం కూడా పరిశీలన. మొత్తానికి రాష్ట్రంలో ప్రభుత్వం మార్పు జరిగిన తర్వాత పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నిపుణుల కమిటీలు రావడం, దానికి సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి వెళ్ళడం, పరిశీలన చేయడం, పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలన్నటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది అన్నటువంటి దానికి మనం చెప్పచ్చు. 9 సార్లు ఛార్జీలు పెంచిన నష్టాల, రాష్ట్రం మిగులు విద్యుత్ నుంచి లోటుకు ఎలా వెళ్ళింది, కారకులు ఎవరు, కృష్ణపట్నం VTPS కేంద్రాలలో వాణిజ్య ఉత్పత్తి ఎందుకు ఆలస్యమైంది, జరిగిన నష్టం ఎంత, పడిన భారం ఎంత, వివరాలన్నీ ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి. విద్యుత్ రంగం శ్వేతపత్రంపై సమీక్షలో ముఖ్యమంత్రి 7న విడుదల చేయాలని నిర్ణయం. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అయినా రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉన్నటువంటి నుంచి లోటు విద్యుత్లోకి ఎలా మారింది, దానికి సంబంధించి గత ప్రభుత్వ వైఫల్యాలతో కూడినటువంటి దాన్ని ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని ముఖ్యమంత్రి విద్యుత్ శాఖతో జరిగినటువంటి అంశాలలో చర్చించినటువంటి పరిస్థితి ఆంధ్రజ్యోతి ప్రముఖంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్కు సంబంధించి కాకినాడ జిల్లా గొల్లప్రోలులో మహిళలకు పింఛన్ పంపిణీ అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, చిత్రంలో వర్మ కూడా ఉన్నట్లు. తప్పులన్నీ బయటకు తీస్తాం, వ్యవస్థను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఏదైతే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగినటువంటి తప్పులన్నీ బయటికి తీస్తాం, వ్యవస్థను లోపభూయిష్టంగా మార్చినటువంటి విధానాన్ని ఎండగడతాం, కక్షపూరిత ధోరణితో కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతవరకు మేలు చేయాలో అంతవరకు చేస్తామన్నటువంటిది పవన్ కళ్యాణ్ కూడా నిన్న ఈ సామాజిక పింఛన్ల కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా చేసినటువంటి అంశాన్ని బాగా ప్రయారిటీగా ఈనాడు ప్రచురించి. ఈ నీళ్లలో ఉన్న డయాఫ్రమ్ వాళ్ళకి ఏం కాదు, పోలవరం ప్రాజెక్టులో అంతర్జాతీయ నిపుణుల వ్యాఖ్య. కామన్గా పోలవరం సబ్జెక్ట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన అంశం కాబట్టి ఈనాడు కూడా ఆ మేరకు దానికి సత్ఫలితాలను ఇచ్చింది. మరొక కీలకమైనటువంటి వార్త, ఎమ్మెల్సీ అభ్యర్థులుగా సి రామచంద్రయ్య, హరిప్రసాద్. ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన స్థానాలకు ఎన్డీఏ అభ్యర్థుల ఖరారు. ఎమ్మెల్సీగా రామచంద్రయ్య తెలుగుదేశం పార్టీ నుంచి, హరిప్రసాద్ జనసేన నుంచి ఎన్డీఏ స్థానాల అభ్యర్థులుగా ఖరారైనటువంటి పరిస్థితి అయితే ఉంది. రామచంద్రయ్యకు ఎమ్మెల్సీ స్థానం వచ్చిన కొత్తలోనే వాటికి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరాడు కాబట్టి ఆ నేపథ్యంలోనే రామచంద్రయ్యకు తన ఎమ్మెల్సీని తెలుగుదేశం పార్టీ ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. మరొకవైపు హరిప్రసాద్ జనసేన పార్టీ స్థాపన నుంచి పవన్ కళ్యాణ్కు మీడియా రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్గా చూస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా సముచిత స్థానం ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆయనకు ఎమ్మెల్సీగా ఇచ్చినట్లుగా కనిపిస్తోంది. రామచంద్రయ్య ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, కడప నగర ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. చాలా విశేష అనుభవం ఉన్నటువంటి రామచంద్రయ్యకి ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా తాను చేసినటువంటి రాజీనామా కరెక్టే అన్నటువంటి తెలిసే విధంగా చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒక్కసారి ఈ జిల్లా ఎడిషన్లను చూసినట్లయితే ప్రధానంగా వైఎస్ఆర్ జిల్లాలలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా సి రామచంద్రయ్య మరో 3 ఏళ్ల వరకు కొనసాగే అవకాశం. కడప ఎమ్మెల్సీ అభ్యర్థిగా కడపకు చెందిన సి రామచంద్రయ్య పేరును అధిష్టానం ఖరారు చేసింది. లక్కిరెడ్డిపల్లి మండలం గుండ్లవారిపల్లిలో జన్మించిన ఆయన బీకాం పూర్తి చేసిన అనంతరం సీఏగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ స్థాపనతో పార్టీలో చేరిన ఆయన 1985లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కడప నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆర్థిక కమిటీ సూత్రాల మంత్రిగా పనిచేశారు. రాజ్యసభ నుంచి 2 సార్లు ఎన్నికయ్యారు. పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. ప్రజారాజ్యంలో చేరిన ఆయన తర్వాత కాంగ్రెస్లో విలీనం చేయడంతో కాంగ్రెస్ పార్టీలో కూడా కొన్నాళ్ళు పనిచేసి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో పనిచేశారు. అంటే మంత్రివర్గంలోనూ అదేవిధంగా 20 సూత్రాల కమిటీ మంత్రిగా గాను, రాజ్యసభ సభ్యుడిగాను, ఎమ్మెల్సీగాను విశేష అనుభవం ఉంది. బడుగుల జీవితాలలో చంద్రక్రాంతులు, ఊరు వాడ అట్టహాసంగా సాగిన పింఛన్ల పండగ, కేకులు కోసి సంబరాలు జరిపిన తెదేపా శ్రేణులు, వాడవాడలా సీఎం చిత్రపటాలకు పాలాభిషేకాలు. జిల్లాలో 96.88% పూర్తయినటువంటి ప్రక్రియ. మొత్తం సచివాలయాల సిబ్బంది ద్వారా ఇంత పింఛన్ల పంపిణీ జరగడం అనేటువంటిది అసలు చాలా వండర్ఫుల్ అయినటువంటి పరిస్థితి. దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రముఖంగా చూపించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. పాడా ఇన్ఛార్జిగా ఓఎస్డీ, పాడా ఇన్ఛార్జ్ ఓఎస్డీగా వెంకట్రావు. పులివెందుల ప్రాంత అభివృద్ధి సంస్థ పాడా ఇన్ఛార్జిగా ఓఎస్డీ వెంకట్రావును సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ స్థానంలో పనిచేసినటువంటి అనిల్ కుమార్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేస్తూ జీఏడీలో రిపోర్టు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆదివారం విధుల నుంచి వైదొలిగారు. ఇన్ఛార్జ్ ఓఎస్డీగా బాధ్యతలు స్వీకరించిన వెంకట్రావు జిల్లా ప్రణాళికాధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. పాడాలో నిధుల గోల్మాల్ జరిగింది, దానికి సంబంధించినటువంటి ఆడిటింగ్ జరగలేదు, చేసినటువంటి వర్కులే పదే పదే చేశారు. దీనిపైన విచారణ జరగాలి, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మీడియా సమావేశాలు పెట్టడం, ముఖ్యమంత్రికి నారా లోకేష్ గారికి సంబంధిత మంత్రులకు తన లేఖ ద్వారా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఓఎస్డీగా పనిచేసినటువంటి అనిల్ కుమార్ రెడ్డిని జీఏడీలో రిపోర్ట్ చేసుకోవడంతో పాటు వెంకట్రావుకు అదనపు బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. జగన్ పాలనలో అన్ని రంగాలు సర్వనాశనం మాట్లాడుతున్న తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు, పక్కన ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, ఈ పక్కన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. ఈ ఫోటో తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గంలో చాలామందికి సంతోషకరమైనటువంటి పరిస్థితి ఉంటే వైకాపాలో మాత్రం కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఉంటుంది అన్నటువంటిది నాకు అనిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ ఇద్దరికి వెళ్ళి అక్కడ ప్రోగ్రాం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇవాల్టి పత్రికలలోని ప్రధానమైనటువంటి వార్తల విశ్లేషణ కార్యక్రమం. పెన్షన్లకు సంబంధించినటువంటి అంశము, ఎమ్మెల్సీలకు సంబంధించిన అంశము, పోలవరం డయాఫ్రామ్ వాళ్ళకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఈరోజు అన్ని ప్రధాన పత్రికలు కవర్ చేశాయి. అయితే వారి కోణం భిన్నంగా ఉన్నటువంటి పరిణామాలు ఉన్నా కూడా వార్త మాత్రం అవి వాటికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపించింది.